జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి ఈ 12వ నెలలో, అంటే మనకి ఈ సంవత్సరం చివరి మాసమైనటువంటి డిసెంబర్ నెలలో వృషభ రాశి కలిగినటువంటి ప్రేమికులలో ఈ మాసకాలంలో ప్రేమ ఫలితాలు, ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని విశ్లేషణలు, తర్వాత ప్రేమికుల మధ్య ఏ ఏ అంశాలలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి స్థితిగతి పరిస్థితులు మీకు ఈ సమయకాలంలో ఎదురవ్వచ్చు అనే దాని గురించి కొన్ని జాగ్రత్తలు, తర్వాత ఈ మాసకాలం ముందు మీరు నడవాల్సినటువంటి ప్రవర్తన విధానాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా మీరు ప్రథమంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఈ మాసం మొదట్లో 1వ తారీఖు అమావాస్య ఆదివారము, తర్వాత 30వ తారీఖు అమావాస్య సోమవారము. అంటే ఈ మాసకాలంలో రెండు అమావాస్యలు మనకి అనుకూలంగా జరుగుతున్నాయి కాబట్టి ఈ అమావాస్యల యొక్క సమ్మేళన ప్రభావం వలన ప్రేమికుల మధ్య కొన్ని విపత్కరమైనటువంటి అంశాలు ఎదురవచ్చు. అంటే ఎలాగంటే, ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి గత కొంతకాలంగా మీ మధ్య బాండింగ్ బాగుంటూ ప్రేమికులు ఒకరికి మధ్య ఒకరికి సంతోషంగానే, మనశ్శాంతిగానే, హ్యాపీగానే ఉంటూ ఎక్కడి నుంచి ఏ సమస్య కూడా రావటానికి అవకాశం లేదులే అని స్ట్రాంగ్గా ప్రేమ అభిమానంగా ఉన్నవాళ్ళు కూడా ఈ సమయంలో భయపడాల్సినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. ఎందుకంటే మీ మధ్య అనుకోని పరిణామాలు కూడా ఎదురవుతాయి. లేదు మీ స్నేహితుల్లో కానీ మీరు ఊహించిన రీతిలో కానీ మీరు విడిపోవటానికి కొన్ని కారణాలు, సమస్యలు, మీరు అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించినటువంటి పరిస్థితులు మీకు ఎదురవ్వటం వలన అభిమానంగా అన్యోన్యంగా ఉన్న వాళ్ళ మధ్య కూడా సందేహాలు, సమస్యలు తలెత్తటము, కొంత ఒకరికొకరికి వ్యతిరేకతలు, విడిపోయేంత వరకు వచ్చేటటువంటి ప్రయత్నాలు కూడా అధికమవుతాయి. కాబట్టి ఇందులో మీరు కాస్త శాంతంగా, నిదానంగా ఏదైనా సమస్య చిన్నదిగా మొదలైనప్పుడు దాని కొద్దిలోనే ఆ సమస్యను తీసేసుకొని ఎక్కువగా ఒకరికి మధ్య ఒకరికి విభేదాలు, ఇబ్బందులు పెట్టుకునేటటువంటి ప్రయత్నాలు చేసుకోకుండా చూసుకోవాలి. ఇది మీరు ముఖ్యంగా ఈ మాసంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మొదటి పాయింట్. అదే మాదిరిగా కొంతమందికి ఒక్కొక్కరికి కొన్ని సంబంధాలు, బంధాలు, కొన్ని వివాహేతర సంబంధాలలో ఉన్నటువంటి వారిలో కూడా మీ మధ్య కొన్ని విషయాలు అంటే మీది ఏదైతే నలుగురికి తెలియదు కదా అని జీవనం చేస్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కాస్త మరుగున ఉన్న విషయాలు వెలుతురులో పడేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా జరుగుతాయి. కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో మీ వ్యక్తిగత వ్యవహారాలను కూడా కొంతమంది బయట పెట్టడం కానీ, లేదంటే కొంతమంది మనుషుల ద్వారాగా నలుగురిలో పడి నవ్వులు పాలయ్యే పరిస్థితులు కానీ రావచ్చు. అందులో కూడా మీరు కాస్త వీలైనంత వరకు ఆ పరిచయాలకి అటువంటి స్నేహాలు కలుసుకోకుండా ఉండటము ఈ సమయకాలం చాలా మీరు చేసుకోగలిగిన ప్రయత్నం. అంటే ఏదేమైనా మనకి ఏమీ కాదులే అనేటటువంటి ధీమాతో ఇది నడిచేదానికి మీకు వీలుగా లేదు. కనుక సుఖానుకున్నటువంటి ప్రాణాన్ని దుఃఖాన్ని పెట్టుకునేటటువంటి ప్రయత్నాలు అంటే కొన్ని సందర్భాలు చేసేవి తప్పులు అయినప్పుడు ఆ తప్పులని సమయం అనుకూలంగా లేనప్పుడు మనం ఎలా పడితే అలా ముందుకు వెళ్తే దాని వలన జరిగేటటువంటి ప్రమాదాలు కొంతకాలం మనం జీవితంలో ప్రయత్నం చేసినా కానీ ఆ అపనింద కానీ దానికి సంబంధించిన నష్టం కానీ భర్తీ చేసుకోలేని విధంగా ఉంటుంది. కాబట్టి కొంతమందికి అనుకోకుండా ఉన్న ఇల్లీగల్ కాంట్రాక్ట్స్లో ఉన్నవారైనా కానీ కొన్ని వివాహేతర సంబంధాలతో కొంతవరకు ఏ భయభక్తులు లేకోకుండా జీవిస్తున్న వారిలో కానీ ఇలాంటి ప్రమాదాలు జరిగి ఉన్నాయి. కాబట్టి అందులో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి నడుచుకొని వీలైనంత వరకు ఈ మాసకాలంలో ఎటువంటి స్నేహం కానీ, ఎటువంటి మాట్లాడటం కానీ, ఎటువంటి పరిచయాలు కానీ లేకుండా చూసుకుంటే ఇంకా చాలా మంచిది. అదే మాదిరిగా ప్రేమికులలో కొందరు తమ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరచాలా వద్దా అని ఆలోచించేటటువంటి వారికి, అంటే ఏదైతే ప్రేమించినటువంటి విషయాన్ని పెద్దలకి చెప్పే దాంట్లో సంకోచించేటటువంటి వారు ప్రేమికులలో ఈ మాసం మీకు ఈ 1వ తారీఖు అమావాస్య నుంచి 30వ తారీఖు అమావాస్య వెళ్ళేంత వరకు కూడా మీ ప్రేమకు సంబంధించిన ఎటువంటి అంశాలు కూడా పబ్లిక్ చేసుకోవటం కానీ, పెద్దవాళ్ళకి తెలియపరచుకోవటం కానీ, తర్వాత కొన్ని మీకు ఫలితాలు అనుకూలంగా లేనప్పుడు వాటిని గురించి మీరు కొంత ఫలితాలు అనుకూలంగా వస్తాయని ఆశించటం కూడా అది మీకు కరెక్ట్గా ఉండదు. కనుక ఈ సమయకాలం ముందు కూడా మీ ప్రేమకు సంబంధించిన ఏదైనా అంశం ఉండి ఉంటే అది ఇతరులకు కానీ పెద్దలకు కానీ తెలియపరచటము అది సమన్వయం కాదు. కాబట్టి వీలైనంత వరకు ఆ విషయాన్ని పోస్ట్ పోన్ చేసేయండి. అలాగే కొంతమంది ప్రేమించిన విషయాన్ని కూడా ప్రేమించిన వ్యక్తితో తెలియపరచడానికి కూడా కొన్ని ప్రయత్నాలు చేయొచ్చు. కానీ ఏదైతే మనకు ప్రతి మాసకాలంలో ఉన్నటువంటి విధానం వేరు, ఈ నెలలో 12వ నెల డిసెంబర్లో ఉన్నటువంటి 2 అమావాస్యల ప్రతిభ వలన చాలా జాగ్రత్తతో కూడినటువంటి వైఖరి మన దగ్గర ఉండాలి. కాబట్టి మీరు ఏదైనా ఒక వ్యక్తిని ఇష్టపడినా, ఒక స్త్రీ పురుషుడిని ఇష్టపడినా ఇవేవి కూడా చెప్పేదానికి ఈ సమయం మీకు అనుకూలంగా లేదు. కాబట్టి వీలైనంత వరకు మీ ప్రేమకు సంబంధించిన ఏదైనా అంశాలు ఉన్నా కూడా దాన్ని మనసులోనే ఉంచుకోవాలి తప్ప ఇప్పుడు తెలియపరచడం కానీ, వారు వెంటపడటం కానీ, వారు మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ పడాలని, వాళ్ళని ఇంప్రెస్ చేయాలని మీరు ఎటువంటి ప్రయత్నాలు చేయటం కానీ ఇవన్నీ వీలైనంత వరకు మానుకుంటే మీకు చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో విడిపోయిన వారు కూడా కలవడానికి చేసే ప్రయత్నాలు మీకు ఆశించినటువంటి ఫలితాలను ఇవ్వకపోవచ్చు. కాబట్టి ప్రయత్నం చేసి ఆశపడి నిరాశ చెందేదానికన్నా దూరమైనటువంటి వారిని తిరిగి కలుసుకోవడానికి చేసే ప్రయత్నాలు మీకు ఉపయోగంలో లేనప్పుడు వీలైనంత వరకు వాటికి సంబంధించిన విషయంలో కూడా కాస్త దూరంగా ఉండాలి. ఈ భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినవి, తర్వాత కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడేటటువంటి స్నేహాల వలన సంబంధించేటటువంటి ప్రేమలు, ఏదైతే భార్యాభర్తల మధ్య కొంతమంది అత్తామామల వల్లనో, ఆడబిడ్డల వలనో, ఇంట్లో వాళ్ళ వలనో, లేకపోతే బంధువులు యొక్క కొంతమంది చెప్పుడు మాటల వలన ఈ భార్యాభర్తల మధ్య విడిపోవటము, కేసులని గొడవలని తిరగటం కొన్ని, లేదు భార్యాభర్తల మధ్య కూడా వేరే వాళ్ళ యొక్క స్నేహాల్లో అంటే ఏరే పరస్త్రీ వలనో పరాయి వ్యక్తి వలనో భార్యాభర్తల సంసారాల్లో కూడా కొన్ని గొడవలు చికాకులు వచ్చి ఆ సంసారం అనేది కూడా సమన్వయంగా సాగక ఉండాలా, ఇడిపోవాలా, లేకపోతే కలిసి జీవించాలా, జీవించకూడదా, లేదంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ సమస్యకు పొంతన లేక ఎవరికి వారు తిరుగుతూ ఇబ్బంది పడుతూ సమస్యలు పడుతున్నటువంటి వారిలో ఉన్నటువంటి భార్యాభర్తలలో కూడా ఈ సమయకాలం కాస్త మీకు కొన్ని అగ్ని పరీక్షల్లాగా మిమ్మల్ని కొన్ని స్థితిగతులు పదే పదే వెంటాడేటటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. దాని వలన ఈ సమయకాలం అంతా కూడా మీరు ఎక్కడ ఏ విషయంలో మీ భార్యాభర్తల విషయంలో ఆవేశాలకి ఉక్రోషాలకు వెళ్ళి అనర్థాలు పెంచుకునే ప్రమాదాలు అధికంగా ఉండటం వలన అటువంటి ప్రయత్నాలకు తావునివ్వకూడదు. వీలైనంత వరకు అటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. కొంతమందికి అనుకోకుండా ఏర్పడేటటువంటి సంబంధాలైనటువంటివి ఒక్కొక్కరు ఉద్యోగం దగ్గరలో కానీ, వ్యాపారం దగ్గరలో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, గవర్నమెంట్ రంగాల్లో కానీ, ఏదైతే సాఫ్ట్వేర్ రంగాల్లో బతుకుదెరువు కోసం ఇతర దేశాలకు పోయిన వాళ్ళు అక్కడ కూడా ఇంతకుముందు కొంతకాలం ప్రేమ స్టార్టింగ్లో మంచిగా ప్రేమించుకొని అన్ని విధాలుగా అనుకూలంగా ఉండి వాళ్ళతో కలిసి స్నేహంగా తిరిగినాక కలిసి అన్ని విధాలుగా జీవించిన తర్వాత కూడా మధ్యలో సంబంధం లేదని విడిచిపెట్టిపోవటము, ఫోన్లు సరిగ్గా రిప్లై ఇవ్వకపోవటము, తర్వాత వేరే సంబంధాలు వేరే వివాహాలను కుదిరినాయి అని చెప్పి వదిలేయటము, ఇలా ఈ తరహా సమస్యలతో మీకు ఈ సమయకాలం ఎందు కొంచెం అధికంగా బాధపడే యోగాలు ఉన్నాయి. కాబట్టి మన వాళ్ళు కదా అని మీరు నమ్మి ఏదైతే ముందడుగేశారో తర్వాత తప్పు చేశామని మీకు మీరుగా తెలుసుకునేటటువంటి పరిస్థితులు మిమ్మల్ని నమ్మించి మోసం చేసే సంఘటనలు కూడా ఈ మాసకాలంలో మీకు అధికంగా జరగవచ్చు. కాబట్టి ఈ తరహా విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా మీరు నడుచుకోవాలి. ఏది తొందరపడి ముందుకు అడుగు వేసే ప్రయత్నాలు మీకు అనుకూలంగా లేవు. కాబట్టి చాలామందిలో భార్యాభర్తల మధ్య సమస్యలు కూడా, ప్రేమికుల మధ్య సమస్యలు కానీ, కొంతమంది ఏదైతే ఈ ప్రేమకు సంబంధించిన సమస్యలో అధికంగా ఇబ్బందులు పడుతున్న వ్యవహారాలను మనం గమనించినట్టయితే ఒక మనిషి భగవంతుడు పెట్టే కష్టం కన్నా, మీ వ్యక్తిగత జాతకాల్లో ఉన్నటువంటి లోపం కన్నా, తర్వాత ఏదైతే మనం చేసిన కొంతమంది కర్మలు, పాపాలు ఇలాంటివి దోషాలు వెంటపడే వాటికన్నా కేవలం మనుషులు పెట్టే సమస్యలు, కావాలని కొంతమంది చెడగొట్టే సమస్యలు, ఒక్కొక్కరు మనకు అనుకూలంగా ఉన్నవారు వాళ్ళకు అనుకూలంగా ఉండకూడదు, తర్వాత వాళ్ళకి వాళ్ళకి పడకూడదు, వాళ్ళని విడిచిపెట్టి పోవాలి, ఒకరికొకరికి సంబంధం లేకుండా పోవాలి, మన దారిలో ఉండాలని చెప్పి కొన్ని చెడు ప్రయోగాలు, మరుగుమందు, దుష్ట ప్రభావాలు, కొన్ని దుష్ట కార్యక్రమాలు, ఇలాగా కొన్ని తాంత్రికమైన ప్రయోగ ప్రభావాలు చేస్తున్నప్పుడు కూడా ఇక్కడ ఏది కూడా కేవలం మనుషులు కక్కేటటువంటి విషయం వలన, కావాలని కొంతమంది వాళ్ళు స్వార్థపూరితమైనటువంటి చేసే వ్యవహారాల వలనే కేవలం మీకు ఈ సమస్యలు, ఇబ్బందులు కూడా చాలా బలంగా, భయంకరంగాను మీకు జరిగేటటువంటి యోగ్యతలు ఉన్నాయి. కాబట్టి ఈ తరహా సమస్యలు ఏదన్నా ఉండి ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో, ఎలా బయటపడాలో తెలియక ఏదన్నా మనోవేదన పడుతూ ఉంటే, సమస్య వలన లైఫ్ని రిస్కులో పెట్టుకొని ఆలోచించుకొని టైం వేస్ట్ చేస్తూ పనికి పోలేక, ఉద్యోగానికి పోలేక, మైండ్ కరెక్ట్గా కుదురు పెట్టుకోలేక మీలోనే మీరు ఆవేదన పడేదానికన్నా ఆ సమస్యని వీలైనంత వరకు ఎలా పూర్తిగా దాన్ని తీసేసుకోవాలనేది తెలుసుకొని, వ్యాధికైనా ఒక రోగం వచ్చినప్పుడు దానికి మందు పెట్టాలి, సమస్య మొదలైనప్పుడు ఎందుకని తెలుసుకొని దాన్ని తగ్గ పరిష్కారం చేసుకోవాలి. అదే మాదిరిగా మీకు ఏదైనా ఇటువంటి సమస్యలుండి బలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అంశాలు ఏమైనా కనబడుతూ ఉంటే, ఒకవేళ మీకు తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీకు 100కి 100% కొద్ది రోజుల్లోనే మీ సమస్యకు పూర్తిగా పరిష్కారం చేసి తగు సలహాలు, సూచనలు, ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి విధానాలు కూడా పూర్తిగా మీకు తెలియజేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.